Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కెన్యాలో కెన్యన్స్ ఇండియన్ గ్రాసరీస్ అమ్మే హోల్సేల్ షాప్ గురించి చూపిస్తాను, రండి. అంతేకాకుండా ఇక్కడ మన ఇండియా స్టైల్లో వీళ్ళు పప్పులు ఎలా బాగు చేస్తారు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చూద్దామా ఇంకా. Welcome back to Sai Prasanna vlogs. ఇది ఆ షాప్ స్టార్టింగ్లో ఇలాగా వాళ్ళు చూడండి ఎలా బాగు చేస్తున్నారు పప్పులు అన్నీ.
Two.
You want two?
Two kilo and five kilo separate. Huh? Mama wants five kilo.
Now you must survive go two.
This is two. Okay, make three. Three.
Make three, this devil is very big.
Okay, three. Make three and uh, this one is uh, three.
Starting video స్టార్టింగ్లో పప్పులు శుభ్రం చేయడం చూశారు కదా, మట్టి అలాంటి రాళ్ళు అలాగ లేకుండా అక్కడ శుభ్రం చేసుకొని వచ్చి ఇక్కడ ఇలా గోతాల్లో పెట్టి నీట్గా ఇలా సేల్ చేస్తారు వీళ్ళు.
You are smart, Mama, always. You are like my
Kwata weka Where's your mom?
No? You are like my mom. That's why I'm coming here.
I'm old
You forget me? I didn't come is eight months. It's you forget me.
because of Corona.
Ah.
By the time we took children to school,
Mm. Okay. And give me this one. How much this moong dal, Mama?
one fifty.
one fifty, yeah? Give me uh, two kilograms this, huh?
Njukuru mesa. Ndiye lakini
Is there bag?
Hii sikati lakini.
ఇలా మనం సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా మెజర్ చేసి ఇస్తారనమాట మనకి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి, చాలా షాపులు ఉన్నాయి వరుసగా. మేము ఎక్కువ ఈ మామ దగ్గరికి వచ్చి తీసుకుంటాము. వేరుశెనగపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, జొన్నలు, రాగులు, సజ్జలు అలాంటివి చాలా దొరుకుతాయి ఇక్కడ.
Na ya kwembola mando ile. Amekania.
Three kilo, na? Just, just, just. Mama.
Three.
Mm.
Enough.
Enough, huh?
I can't see I'm asking.
Okay, now count.
Now you are free.
No, no.
Luka!
Can I, can I count?
Ukayu?
Mama is tired.
Mama tired, I know.
Only three things.
Only three things, Mama. one thousand five sixty. Huh?
I don't know.
I don't know what, Mama. You have calculator.
I don't know what you think.
You said one seventy into three.
Five ten.
Uh, six hundred is uh, three kilograms.
Red one.
Uh, and four fifty is uh, moong dal.
Oh,
Uh.
Yeah,
Don't confuse, Mama.
Fifteen sixty.
Mm. Take this. And Mama, Mama, ఇది ఒక జుక్కునే కదా Mama only.
Mine only this Zuku.
Mama, Only juku.
Only juku.
Uh, this is one seventy. one seventy into five, eight fifty. And how much I give?
Four sixty. Your balance is four forty.
Uh, four forty, and uh, you can take Mama's also. Not two thousand, three thousand.
I am saying your balance is four forty. You want to add for what?
Yeah, Mama's also. Eight.
Bring one ten, four ten.
Not four ten, Mama, three ten.
Now what is balance?
Mama.
Three kilos separate, three kilos separate.
ఈ షాప్ వచ్చి ఫ్రంట్లో ఉన్న షాప్ అండి. ఇక్కడ ఇంకా కొంచెం నీట్గా క్లీన్గా ఉన్నాయి చూడండి. మనకు ఓపెన్గా ఉండటం వల్ల ఇంకా బాగా తెలుస్తుంది ఏమేమి ఉన్నాయి అనేది. వేరుశెనగ పప్పు, బియ్యము, మినప్పప్పు, అదేవిధంగా బొబ్బర్లు అంటారు కదా అవి, పచ్చెనపప్పు, అలా చాలా ఉన్నాయి చూడండి ఇక్కడ. జొన్నలు అలాంటివన్నీ. ఇలా ఈ విధంగా కెన్యాలో మన ఇండియన్ గ్రాసరీస్ హోల్సేల్గా దొరుకుతాయి ఇక్కడ. కొంచెం ప్రైస్ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట షాప్స్తో కంపేర్ చేసుకుంటే.
జొన్నలా తీసుకున్నాంగా మొన్న.
ఇక్కడ వేరుశెనగ పప్పులు బాగున్నాయి అని చెప్పి వేరుశెనగ పప్పులు తీసుకుంటున్నామండి. ఇక్కడ చూడండి తను ఎలా మెజర్ చేస్తున్నారో. ఇందాక మామ మెజరింగ్ డిఫరెంట్ ఉంది కదా, దీని మెజరింగ్ డిఫరెంట్ ఉంది. ఈ విధంగా ఇక్కడ చూడండి అన్నీ ఉన్నాయి. లవంగాయలు, పచ్చెనగపప్పు, ఆవాలు, మిరియా ఒక్కోసారి మిరియాలు కూడా ఉంటాయి. అదేవిధంగా బొబ్బర్లు, అలా చాలా ఐటమ్స్, ఇండియన్ ఐటమ్స్ చాలా ఉంటాయి ఇక్కడైతే.
ఇది వీడియో అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకేమైనా చూడాలి అని ఉంటే మాత్రం కామెంట్లో చెప్పండి. Okay friends, thanks for watching. Bye bye.